Dharmasandehalu. ఆడవారు తలకొరివి పెట్టవచ్చా? చాలా మంచి ప్రశ్న. అంటే చాలా ఎక్కువగా పబ్లిక్లో టచ్లో ఉన్నటువంటి వ్యక్తి ఒక ఆయన ఉపన్యాసం చెప్తూ గరుడ పురాణంలో ఉన్న విశేషాన్ని ఆయన యథాతథంగా చెప్పుకుంటూ వచ్చేసారు. ఇంకా ఆయన ఫాలోవర్స్ ఆయన మహా గొప్పవాడు కాబట్టి అదే ఫాలో అవుతూ ఉంటారు. కానీ వ్యవస్థ వైదిక వాంగ్మయంతో ముడిపడి వెళ్తేనే మన యొక్క కర్మకాండకు సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు వెళ్తూ ఉంటాయి. ఇప్పటిదాకా మన పూర్వులు ఎవరు కూడా ఆడవాళ్ళు వెళ్ళి శ్మశానానికి వెళ్ళి ఎవరైనా భర్త పోతేనో తండ్రి పోతేనే కల తలకొరువు పెట్టిన అంశాలు ఇప్పటిదాకా మనకి కనపడలేదు కదా. మన పూర్వులు మనకన్నా పండితులు కాదా? మనం పెద్ద గొప్ప పండితులమా? మనకే అన్నీ తెలుసా? ఒక పురాణంలో ఉన్న విశేషాన్ని యథాతథంగా అలా ప్రవచనం చేయాలంటే పురాణానికి శాస్త్రానికి మరి వైదిక వాంగ్మయానికి తేడా వచ్చినప్పుడు దేన్ని ఆధారం చేసుకోవాలి అనేటువంటి అంశానికి ఒక ప్రత్యేక సూత్రం చెప్పారు కదా. వేదానికి శాస్త్రానికి పురాణానికి సంబంధంగా ఒక అంశాన్ని ప్రస్తావన చేసినప్పుడు వీటిల్లో విభిన్నమైనటువంటి రిజల్ట్స్ కనుక కనబడుతూ ఉంటే పురాణాలని పక్కన పెట్టి శాస్త్రాలను తీసుకోవచ్చు అని చెప్పేసి ఉంది కదా. మరి మనకి ధర్మశాస్త్రంలో ఉంటాయి, ఆబ్దీకం ఎట్లా పెట్టాలి, ఎవరైనా పోంగానే ఏం చేయాలి, పోయిన వాళ్ళకి తలకొరువు ఎవరు పెట్టాలి, ఇవన్నీ. అందులో ఎక్కడైనా ఆడవాళ్ళు వెళ్ళి శ్మశానానికి వెళ్ళి తలకొరువు పెట్టేటువంటి అంశం ప్రస్తావనలో ఉన్నదా? లేనప్పుడు నేను గరుడ పురాణం చదివి చెప్తున్నానమ్మా, నేను ధర్మశాస్త్రం తెలిసి చెప్తున్నానమ్మా, ఇది యథాతథం, ఆడవాళ్ళు కూడా వెళ్ళి తలకొరువు పెట్టవచ్చు, శ్మశానానికి వెళ్ళొచ్చారు అనే ఉపన్యాసం ఎంతవరకు సబబు? ప్రత్యక్షంగా మనం ఎదురుకుండా ఎక్కడా కూడా అన్ని కులాలలోనూ కూడా శ్మశానానికి వెళ్ళి ఆడవాళ్ళు వెళ్ళి తలకొరువు పెట్టడం ఇది మనం చూడలేదే. ఇలాంటి ఉపన్యాసాలు ఇలాంటి గ్రంథాల్లో ఉన్నది ఉన్నట్టుగా చదువుకోవడం అందుకోసమే గురుముఖత చదువుకోవాలి, శాస్త్ర పరిజ్ఞానం తెలిసి ఉండాలి. శాస్త్ర పరిజ్ఞానం తెలిస్తే కనుక ఈ శాస్త్రంతో దీన్ని అన్వయం చేయాలి. పితృ గరుడ పురాణంలో ఉంది నిజమే, ఏమని ఉంది? ఎవరైనా పోతే కనుక కొడుకు తల తలకొరువు పెట్టాలి, కొడుకులు అనేక మంది ఉంటే పెద్ద కొడుకు తలకొరువు పెట్టాలి, పెద్ద కొడుకు కనుక లేకపోతే మగపిల్ల కనుక లేకపోతే వాళ్ళ యొక్క ఆడపిల్లల యొక్క ప్రథమ సంతానం మగపిల్లవాడినే పుత్రుడితో సమానంగా చెప్పి చెప్పారు, వాళ్ళు పెట్టాలి. ఆ తర్వాత అట్లా కాకపోతే కనుక వాళ్ళకు కూడా లేకపోతే అన్నదమ్ముల్లో ఎవరైనా పెట్టాలి. ఇలాగ అన్నీ చెప్పుకుంటూ వచ్చాడు. ఎవ్వరూ లేని పక్షంలో భార్యే పెట్టచ్చు అంటే ఇక్కడ ఏమిటంటే కొడుకే ఉన్నాడు ఒకవేళ అనుకుందాం, ఆ కొడుకు అనారోగ్యంతో మంచంలో ఉన్నాడు, ఐసీయూలో ఉన్నాడయ్యా, కొడుకున్నాడని చెప్పి వాడే పెట్టాలని చెప్పి వాడిని తీసుకొచ్చి కర్మ చేయించగలమా? వాడు వచ్చేదాకా శవాన్ని ఆపగలమా? అందుకోసమే శాస్త్రం చాలా తెలివిగా చెప్పింది. అర్థం కాకపోతే ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. గరుడ పురాణంలో ఉన్నది కూడా పిచ్చి మాట కాదు, చెప్పిన వాడు దాన్ని అన్వయం చేయకుండా సమన్వయం చేయకుండా చెప్పడం అనేది పిచ్చి మాట కింద లెక్కలోకి వస్తుంది. రెండోది, ఎప్పుడు సమాజంతో ముడిపడి ఉండాలి. సమాజం మీద బతికేయడం, సమాజంతో ఇన్ఫ్లుయెన్స్ సంపాదించుకోవడం కాదు కావాల్సింది. సమాజంలో జరుగుతున్న అంశాలు ఎందుకు లేవు, మన పూర్వులు పెద్దవాళ్ళ కదా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఇప్పటిదాకా ఎవరు చేయని పని మనం చేయడం, దానికి ఎంకరేజ్ చేయడం ఏమిటి? నిన్ను అనుసరిస్తున్నారు. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః. నువ్వు శ్రేష్ఠుడిగా కనబడుతున్నావు, నిన్ను అందరూ అనుసరిస్తున్నారు కాబట్టి నువ్వు చెప్పాల్సిన ధర్మం ధర్మంగా ఉండాలి. ఇప్పటిదాకా నువ్వు చెప్పిన పనిలో ఇప్పటిదాకా ఆడవాళ్ళు శ్మశానానికి వెళ్ళి తల కొరువు పెట్టలేదు అంటే నువ్వు పెద్దవాళ్ళందరినీ కూడా అవమానించినట్టుగా, పెద్దవాళ్ళందరూ కూడా పండితులు కానట్టే లెక్క.
ఇక్కడ ఒకవేళ కొడుకు ఐసీయూలో ఉన్నాడు, నేను చెప్పిన దాంట్లో వినండి మీరు, కొడుకున్నాడు కానీ ఐసీయూలో ఉన్నాడు, ఇప్పుడు ఏం చేస్తాం? ఆ కొడుకు మీద కర్తవ్యం వేసి ఎవరో ఒకరు కూలీగా వెళ్ళి ఆ దహన సంస్కారాలు పూర్తి చేస్తారు. ఇది ధర్మశాస్త్రం అన్నమాట. శాస్త్రం అట్లా అన్వయం చేసింది. అలాగే కొడుకులు లేరు, కూతురు యొక్క కొడుకుని వాడి చేత చేస్తారు. అక్కడ అది కూడా లేదు, తమ్ముళ్ళు ఉంటే తమ్ముళ్ళు చేస్తారు, వాళ్ళు కూడా లేరు. అప్పుడు భార్య మీద ఎవ్వరు చేసేవాళ్ళు లేకపోతే దిక్కుమాలిన వాళ్ళగా కనుక ఉంటే వాడికి అందుకోసం వెంటనే భార్య మీద కర్తవ్యం వేసి, ఆ భార్య మీద కర్తవ్యం ఉంటుంది. ఇంక తర్వాత కర్తవ్యం అనేది ఎందుకు, ఈ తదుపరి కార్యక్రమాలు ఉన్నాయి, తద్దినాలు ప్రతి సంవత్సరం పెట్టి తద్దినాలు అన్నీ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకుని నడపడం కోసం చెప్పేసి పెట్టి ఎవరో ఒకరు కూలి చేస్తారు, వెళ్ళి చేసేస్తూ ఉంటారు. అలాగే ధర్మశాస్త్రం అలా చెప్పబడింది. ఆ ధర్మశాస్త్రాన్ని ఇక్కడ అన్వయం చేయాలి. ఈ రెండు ముడిపెట్టి చెప్పాలి. అంతేగాని నేను గరుడ పురాణం చూసి చెప్తున్నానమ్మా, ధర్మశాస్త్రం తెలిసే చెప్తున్నానమ్మా, ఇది ఖచ్చితం అంటే కుదరదు. గరుడ పురాణంలో ఉంది, కానీ దీన్ని ఇలా అన్వయం చేయకపోతే తప్పు అవుతున్న విషయం తెలియకుండా పురాణాల్లో ప్రవచనం చేసి అనేక మంది వ్యూవర్స్ ఏమిటా ఎక్కడుందా అని చెప్పి చూస్తే ఆ పెద్ద ఆయన చెప్పిన దాంట్లో గరుడ పురాణానికి అనేక మంది వ్యూవర్స్ ఉన్నారు, లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరూ అదే పాటిస్తారు. ఆయన చెప్పిన శాస్త్రం. నేను చెప్పింది ఇప్పుడు అందరూ వినకపోవచ్చు, కానీ విన్న నలుగురో ముగ్గురో ఇది శాస్త్రీయమే కదా ఆలోచించండి చేసి పబ్లిక్లో నన్ను ఎక్కడ సభ పెట్టి పిలిచి చెప్పినా చెప్పమన్నా చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. ధర్మశాస్త్రం ఇంతే. ఆడవాళ్ళు శ్మశానానికి వెళ్ళి తలకొరువు పెట్టడం అనేది మనకి ఆచారం లేదు. ఎందుకంటే వాళ్ళ పేరు మీద ఎవ్వరు లేనప్పుడు ఆడవాళ్ళ మీద కర్తవ్యం వేసి వేయకూడదు. ఇంకా గతి లేని పక్షంలో ఎవ్వరు లేని సంబంధంలో అప్పుడు ఆవిడ మీద కర్తవ్యం వేస్తారు. ఆవిడ రిప్రజెంటేటివ్గా మగవాళ్ళు ఎవరో ఒకరు వెళ్ళి దహన సంస్కారం చేస్తారు. మన పూర్వులు అట్లా ఎందుకు ఆచరించారని ఆలోచించారు. ఇంకా శ్మశానానికి ఆడవాళ్ళు వెళ్ళొచ్చా అంటే శాస్త్రంలో అది కూడా ఉంది, వెళ్ళడం అనేది ఉంది. ఈ మధ్యకాలంలో కూడా పండితులలో శ్మశానానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు, వెళ్ళి ఆ కార్యక్రమం చేసినాం. అయితే అది ప్రత్యక్షంలో మరి వెళ్ళడానికి వాళ్ళు ఆ శ్మశానం శ్మశాన వాతావరణానికి వాళ్ళ యొక్క సునిశ్చితమైనటువంటి బాగా సున్నితమైనటువంటి మనసుకి అవన్నీ కూడా కష్టం అనిపిస్తాయి కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళకుండా అది మగవాళ్ళే పూర్తి చేసే అవకాశం ఉంది. కానీ శ్మశానంలో చేసేటువంటి కర్మకాండ మాత్రం వాళ్ళు ఎవరు పూర్తి చేసే అవకాశం లేదు. మీరు నేను చెప్పిన మాట అబద్ధమైతే నేను గరుడ పురాణం చదివి చెప్తున్నానమ్మా, ధర్మశాస్త్రం చదివి చెప్తున్నానమ్మా అనే పిచ్చి మాటలు నేను చెప్పను. ధర్మశాస్త్ర గ్రంథాలు కూడా తెలుగులో ఉన్నాయి, మీరు తీసి చూడండి. పెద్ద కొడుకు, ఆ కొడుకు పెట్టేటువంటి కర్మకాండ, అలాగా పురుష సంబంధమైనటువంటి పర్యాయ పదాలతోనే మొత్తం అంతా కూడా ధర్మశాస్త్రం నడుచుకుంటూ వెళ్ళింది. కాబట్టి ఇక్కడ ఆడవాళ్ళు తరవకొడి పెట్టడం అనేది లేదు అనేది స్పష్టంగా కనబడుతుంది. వాళ్ళ నిమిత్తంగా వాళ్ళ తరఫున ఎవరో ఒకరు మగవాళ్ళే వెళ్ళి పెట్టి రావాలి అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. అది కూడా ఎక్కడ చనిపోయిన వాళ్ళకి ఎవ్వరూ బాంధవ్యానికి కర్తవ్యం వేసుకుని కర్మకాండ చేయడానికి ఎవ్వరూ లేనటువంటి దిక్కుమాలిన వాడైనప్పుడు వెళ్ళి చేసి రావడానికి మాత్రమే అక్కడ ఆ యొక్క అన్వయం జరుగుతోంది అనే విషయాన్ని మీరు గమనించుకో ఉంటారని చెప్పి ఆశిస్తూ, దీనికి ఎవరు కూడా మానసికంగా హర్ట్ అవ్వద్దు. మీరు ప్రత్యక్షంగా ఎదుర్కొన్న మానసికంగా హర్ట్ అవ్వడం, ఊరిని ఆయన ఎట్లా చెప్పాడు శాపనార్థాలు పెట్టడం ఇవన్నీ కంటే కూడా ఎదురుకుండా కనబడుతున్న ధర్మశాస్త్ర గ్రంథాలు తీసి చదువుకోండి, మీకే అర్థమవుతుంది. ఎక్కడైనా స్త్రీలు వెళ్ళి కర్ కర్మకాండ చేయడం అనేది ఉందా అనే అంశంలో చూడండి. చూసి సమాజంలో అట్లాగా పెడవాదన చేసే వాళ్ళకి మీరు తగిన సమాధానం చెప్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.